ఈ వీడియో అనేది మెడికల్ అడ్వైస్ కాదు, ఇది కేవలం ఒక అవేర్నెస్ కోసం మాత్రమే. మార్నింగ్ లేచాక అడుగు వేయడం చాలా కష్టంగా అనిపిస్తుందా? కొంచెం దూరం నడవగానే నీ పెయిన్ స్టార్ట్ అవుతుందా? మెట్లు ఎక్కడం, చైర్ నుంచి లేవడం డైలీ రొటీన్లో ప్రాబ్లం అయితే అది ఇగ్నోర్ చేయాల్సిన విషయం కాదు. టాబ్లెట్స్, ఆయిల్ మసాజ్, ఫిజియోథెరపీ చేసినా సరే పెయిన్ మళ్ళీ మళ్ళీ రిటర్న్ అవుతుంటే నీ జాయింట్ వియర్ లేదా టియర్ జరుగుతుంది అని అర్థం. నైట్ టైంలో నిద్రలో కూడా నీ పెయిన్ డిస్టర్బ్ చేయడం లేదా కాళ్ళు షేప్ మారిపోయి నడక మారిపోతే అవి సీరియస్ కన్సర్న్ వార్నింగ్స్. ఇలా సిమ్టమ్స్ కనుక ఎక్కువైతే డాక్టర్స్ KneeReplacement గురించి డిస్కస్ చేస్తారు. కానీ గుర్తుపెట్టుకోండి, ప్రతి నీ పెయిన్ కి సర్జరీ అనేది అవసరం లేదు. Weight control, right exercise, correct guidance తో చాలా కేసెస్ లో సర్జరీని డిలే చేయొచ్చు లేదా అవాయిడ్ కూడా చేయొచ్చు. అందుకే ఫైనల్ డిసిషన్ తీసుకునే ముందు ఒక మంచి ఆర్థోపెడిక్ డాక్టర్ని కన్సల్ట్ చేయండి. అవేర్నెస్ ఉంటది అంటే కనుక భయం అనేది ఉండదు. కరెక్ట్ అడ్వైజ్ ఉంటదంటే కరెక్ట్ డిసిషన్ వస్తుంది. సో అందుకని ఇటువంటి సిచ్యువేషన్లో ఎప్పుడు కూడా ఒక మంచి డాక్టర్ని మనం కన్సల్ట్ చేసి దానికి సంబంధించిన ట్రీట్మెంట్ తీసుకోవడం ఎంతో మంచిది. ఈ వీడియో కనుక నచ్చితే ఈ వీడియోని ఒక లైక్ చేసి ఇలాంటి అవేర్నెస్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you, thanks for watching. జై హింద్.